పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. 39వ కీర్తన. దేవుని ముందట నరుని అల్పత్వము. నేను నా కార్యములను గూర్చి జాగ్రత్త పడుదును, నా నాలుకతో పాపము కట్టుకొనకుండా ఉందును. దుష్టులు చేరువలో ఉన్నప్పుడు నా నోరు కళ్ళముతో మూసుకొని ఉందునని చెప్పితిని. నేను ఏమీయూ పలకక మూగవలే మౌనంగా ఉంటిని. మంచిని గూర్చి అయినయు ఏమీయూ మాట్లాడనైతిని. అయినను నా బాధ ఇంకనూ అధికమాయెను. నా హృదయము వెదతో నిండిపోయెను. నేను ఆలోచించిన కొలది నా వేదన మికుటమాయెను. కనుక నేనిట్లు నుడిమితిని, ప్రభు, నేను ఎన్నాళ్ళు జీవింతునో, ఎప్పుడు చనిపోవుదునో, నా జీవితమెంత క్షణికమైనదో నీవే నాకు ఎరిగింపుము. నీవు నాకు క్షణభంగురమైన ఆయువును వసిగితివి. నీ దృష్టిలో నా ఆయుషువు అత్యల్పమైనది. భూమి మీద వసించు నరులెల్లరను ఊదిన శ్వాసము వంటివారు. ప్రతి మనుజుడును నీడ వంటివాడు. అతని ఆర్భాటములు నిరుపయోగమైనవి. అతడు కూడబెట్టిన సొత్తు అన్యుని పాలగును. ప్రభు, ఎట్టి పరిస్థితులలో నేనేమి ఆవగింపగలను? నేను నిన్ను నమ్మితిని. నా పాపములన్నిటి నుండి నీవు నన్ను రక్షింపుము. మూర్ఖులు నన్ను గేలి చేయకుండునట్లు చేయుము. నేను మౌనం వహింతును. నన్ను ఇన్ని అగచాట్ల పాలు చేసినది నీవే. ఇక నన్ను శిక్షింపకము. నీ దెబ్బల వలన నేను చనిపోవుటకు సిద్ధముగా ఉన్నాను. నీవు నరుని పాపములకు గాను అతనిని చివాట్లు పెట్టి దండింతువు. అతడు అభిమానించు వానినెల్లా నీవు చిమ్మటి వలె నాశనం చేయుదువు. నరుడు ఊదిన శ్వాస వంటి వాడు. ప్రభు, నా ప్రార్థన వినుము, నా మొరను ఆలింపుము, నా కన్నీటిని అనాదరము చేయకము. నేను నీకు అతిథి వంటి వాడను. మా పూర్వీయులందరూ అందరి వలననే నేను స్థిర నివాసము లేని పరదేశిని.
నీ కోప దృష్టిని నా నుండి ప్రక్కకు తిప్పుకొనకుము, పక్కకు తిప్పుకొనుము. అప్పుడు నేను గతించి శూన్యములో కలిసిపోకముందే ఒకింత ఆనందమును అనుభవింతును. 40వ కీర్తన. దైవస్తుతి మనవి. నేను గంపెడాశతో ఓర్పు వహించి ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉంటిని. ఎట్టకేల అతడు నా వైపు వంగి నా మొరను నా వేడుకోలును ఆలించెను. వినాశనకరమైన గోతి నుండి, బురద గుంటల నుండి అతడు నన్ను బయటికి లాగెను. నన్ను కొండ కొమ్మన నిలిపి నాకు భద్రత కల్పించెను. అతడు నాకు కొత్త పాటను నేర్పెను, అది ప్రభువును స్తుతించు పాట. ఈ ఉదంతము నెరిగి అనేక అనేకులు ప్రభువునకు భయపడుదురు, అతన్ని విశ్వసింతురు. ప్రభువును నమ్ము నరుడు ధన్యుడు. దబ్బర దైవములను కొలుచు గర్వాత్ములతో చేతులను కలపని జనుడు భాగ్యవంతుడు. నా దేవుడు అయిన ప్రభు, నీవు మా కొరకు పెక్కు సత్కార్యములను చేసితివి, మా మేలు కొరకు పెక్కు ఆలోచనలు తలపోసితివి. నీ వంటివాడు మరొకడు లేడు. నేను నీ ఉపకార్యములను వివరింపబూనినచో అవి నేను వర్ణింపగలిగిన దానికంటే ఎక్కువగా ఉండును. నీవు బలిని సమర్పణను కోరలేదు, దహన బలిని పాపపరిహార బలిని అభిలాషించలేదు. కానీ నీ మాటలు ఆలకించుటకు నాకు చెవులు నొసగితివి. అప్పుడంటిని గంధపు చుట్టలో నన్ను గురించి రాయబడినట్లు ఇదిగో నేను వచ్చియున్నాను. నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. నీ ధర్మశాస్త్రము నా ఎదలో పదిలముగా నిలిచి ఉన్నది. భక్త సమాజమున నేను నీ రక్షణమును ప్రకటన చేసితిని. ప్రభు, నీ కార్యమును నేను ఏనాడును విస్మరింపనని నీకు తెలియును. నీ రక్షణమును గూర్చిన శుభ సమాచారమును నేను పదిలముగా దాచి ఉంచలేదు. నీ నమ్మదగిన తనమును నీ సహాయమును నేను ఎల్లవేళలా జనులకు తెలియజేయుచూనే ఉంటిని. నీ కరుణను గూర్చియు నీ విశ్వసనీయతను గూర్చియు నేను భక్త సమాజమున చెప్పుచూనే ఉంటిని. కనుక ప్రభు, నీవు ఏనాడును నా మీద ఎనలేని దయ చూపకుండా ఉండజాలవు. నీ ప్రేమయు విశ్వసనీయతయు నన్ను సదా కాపాడును.
నాకు లెక్కలేనన్ని ఆపదలు వాటిల్లినవి, నా పాపములు చీకటి వలె నన్ను కమ్ముకొనినవి. కనుక నేను కళ్ళు విప్పి చూడజాలకున్నాను. నా దోషములు నా తల మీద వెంట్రుకల కంటే ఎక్కువగా ఉన్నవి. కావున నేను ధైర్యమును కోల్పోతిని. ప్రభు, నీవు నన్ను ఆదుకొనుటకు రమ్ము, నాకు సహాయపడుటకు శీఘ్రమే రమ్ము. నా ప్రాణములను తీయజూచు వారులెల్లరూ అవమానమున మునిగి అపజయమును పొందుదురుగాక. నా కీడును చూచి ఆనందించు వారులెల్లరూ సిగ్గుపడి వెనుదీయుదురుగాక. నన్ను అహహ అని ఎగతాళి చేయువారు తలంపులు తలంపులు తెచ్చుకొని భీతిల్లుదురుగాక. కానీ నీ చెంతకు వచ్చు వారందరూ పరమానందము చెందుదురుగాక. నీ రక్షణమును అభిలాషించువారు అందరూ ప్రభు మహాగణుడని ఎల్లవేళలా కొనియాడుదురుగాక. ప్రభు, నేను దరిద్రుడును దీనుడను, నీవు నన్ను జ్ఞప్తికి తెచ్చుకొనుము, నాకు సహాయపడుము. నీవు నాకు సహాయకుడువును రక్షకుడువు నీవే. కనుక ప్రభు, జాగు చేయక నన్ను ఆదుకొనుము. 41వ కీర్తన, రోగి ప్రార్థన. పేదలను ఆదరించువాడు ధన్యుడు. అతనికి ఆపద వాటిల్లినప్పుడు ప్రభువు వానిని ఆదుకొనును. ప్రభు అతన్ని కాపాడి అతని ప్రాణమును సంరక్షించును. అతడు తన దేశమున సుఖశాంతులతో అలరాలుచున్నట్లు చేయును. అతడు తన విరోధుల చేతికి చిక్కకుండునట్లు చేయును. అతడు రోగగ్రస్తుడై మంచమున పట్టినప్పుడు ప్రభు అతనికి సాయం చేసి ఆరోగ్యమును ప్రసాదించును. ప్రభు, నేను నీకు ద్రోహముగా పాపము చేసి తిని, నీవు నన్ను కరుణించి నా వ్యాధి నయం చేయుము అని నేను పలికితిని. నా విరోధులు నన్ను గూర్చి చెడ్డగా మాట్లాడుచున్నారు. అతడెప్పుడు చనిపోవును, అతడి పేరెప్పుడు మాసిపోవును అని కాచుకొని ఉన్నారు. నన్ను సందర్శింపవచ్చు వారికి చిత్తశుద్ధి లేదు. వారు నన్ను గూర్చి చెడ్డ సమాచారమును సేకరించుకొని పోయి వెలుపల అందరితో చెప్పుచున్నారు.
నేనని గిట్టని వారు తమలో తాము గుసగుసలాడుకొనుచు నాకు మహాదుర్గతి పట్టినదని ఎంచుచున్నారు. ఇతనికి మాయదారి రోగము పట్టుకొనినది, ఇక మంచం మీద నుండి లేవడు అని చెప్పుకొనుచున్నారు. నేను బాగుగా నమ్మిన ప్రాణ స్నేహితుడే, నా ఇంట భోజనము చేసిన వాడే నా మీద తిరగబడెను. ప్రభు, నీవు నన్ను కరుణించి నా వ్యాధిని కుదుర్చుము. అప్పుడు నేను నా విరోధులకు బుద్ధి చెప్పుదెను. నా శత్రువులు నన్ను అనగద్రొక్కకుండునట్టు బట్టి నా పట్ల నీకు ప్రీతి కలదని గ్రహింతును. నేను ధర్మమును పాటింతును కనుక నీవు నన్ను ఆదుకొనుము. నన్ను కలకాలము నీ సన్నిధిలో నిలుపుకొందువు. అనాది కాలము నుండి అనంతము వరకును ఇజ్రాయేలైన దేవుడైన ప్రభువునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ రోజుతో 41వ కీర్తన మనందరం కూడా పూర్తి చేసుకుంటున్నాము.